Hi guys, this is Raghu and welcome back to my channel.
రాజకీయాల్లోనే కాదు, సినిమా ఇండస్ట్రీలో కూడా ఎప్పుడు ఏమైనా జరగొచ్చు, శాశ్వత శత్రువులు ఉండరనేది మరోసారి రుజువు కాబోతోంది. అవును, ఎప్పటికీ కలవరు అనుకున్న ఒక ఇంట్రెస్టింగ్ కాంబినేషన్ అయితే సెట్ కాబోతోందని ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ గట్టిగానే నడుస్తోంది. మరి అదేదో కాదు, బాలయ్య దిల్‌రాజు కాంబినేషనే ఇప్పుడు ఇండస్ట్రీలో ఇదే హాట్ టాపిక్ గా మారింది. అయితే ఇందులో ప్రత్యేకత ఏముంది అనొచ్చు. ఎందరో కొత్త నిర్మాతలకు లైఫ్ ఇచ్చిన బాలయ్య ఇప్పటి వరకు స్టార్ ప్రొడ్యూసర్ దిల్‌రాజు బ్యానర్లో అయితే నటించలేదు. అలాగే టాలీవుడ్ స్టార్ ప్రొడ్యూసర్స్ లో ఒకరైన దిల్‌రాజు నిర్మాతగా టాలీవుడ్ ఇండస్ట్రీలోని స్టార్ హీరోలందరితో సినిమాలు చేశాడు. బాలయ్య సినిమాలకు మాత్రం కేవలం డిస్ట్రిబ్యూటర్ గా మాత్రమే మిగిలిపోయాడు. అయితే బాలయ్యతో సినిమా చేయడానికి దిల్‌రాజు ఎంతగా తప్పించిపోతున్నా బాలయ్య మాత్రం ఛాన్స్ ఇవ్వలేదనేది వాస్తవం. ఎందుకంటే అఖండ మూవీతో ఒక్కసారిగా రైజ్ అయిన బాలయ్య కంటిన్యూస్ గా 5 బ్లాక్ బస్టర్ హిట్లతో వందల కోట్ల గ్రాస్ మార్క్ కలెక్షన్స్ ని కొల్లగొట్టేస్తూ ఆల్ టైమ్ రికార్డ్ ని సెట్ చేశాడు. అయితే ఇందులో వెలితి ఏంటంటే బాలయ్య అభిమానుల్ని ఎప్పటి నుండో ఎంతగానో ఊరిస్తున్న 100 కోట్ల షేర్ మార్క్ ని రీచ్ కాలేకపోవడం. దానికి కారణం పర్టికులర్లీ బాలయ్య సినిమాల రిలీజ్ టైంలో పనిగట్టుకొని మరి కొందరు మాఫియాగాళ్ళు బాలయ్య సినిమాలకు నెగిటివ్ టాక్ ని స్ప్రెడ్ చేయడం, అలాగే మరి ముఖ్యంగా థియేటర్స్ ఇష్యూ. కేవలం ఈ రెండింటి వల్లే 100 కోట్ల షేర్ మార్క్ ని రీచ్ కాలేకపోతున్నాడు అనేది వాస్తవం. ఈ థియేటర్స్ ఇష్యూ వచ్చేది కూడా కేవలం బాలయ్య సినిమాలో రిలీజ్ అయినప్పుడు మాత్రమే. వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్, రీసెంట్ గా వచ్చిన అఖండ 2 సినిమాల వరకు కూడా ఇదే జరిగింది. అయితే ఈ థియేటర్స్ ఇష్యూలో ఎక్కువగా వినిపించిన పేరు దిల్ రాజుదే. పైగా తను ప్రొడ్యూస్ చేసిన సినిమాల వరకు అయితే ఓకే, కానీ డబ్బింగ్ సినిమాలకు, అది కూడా ఆ సినిమాలకైనా కేవలం ఒక డిస్ట్రిబ్యూటర్ మాత్రమే. అలా ప్రతిసారి స్ట్రైట్ ఫిలిమ్స్ అయిన బాలయ్య సినిమాలకు థియేటర్స్ తగ్గించడంపై బాలయ్య కూడా ఒకానొక టైంలో ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఇటు బాలయ్య అభిమానుల్లో కూడా దిల్ రాజుపై నెగిటివ్ ఇంప్రెషన్ అయితే క్రియేట్ అయింది. అది అలాగే కంటిన్యూ కూడా అవుతుంది. సో ఇప్పుడు ఆ నెగిటివిటీని పోగొట్టుకోవడానికేనా ఆయన బ్యానర్లో బాలయ్యతో ఓ కొత్త సినిమాకు ప్లాన్ చేస్తున్నాడు అనే చర్చ అయితే అటు ఇండస్ట్రీలోనే కాకుండా ఇటు నందమూరి అభిమానుల్లోనూ కలుగుతోంది. బట్ ఏది ఏమైనప్పటికీ ఈ క్రేజీ కాంబినేషన్ పై ఇప్పటి వరకు ఫుల్ క్లారిటీ అయితే రాలేదు. ఇది కేవలం ఊహాగానాలు మాత్రమే. అయితే ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం ప్రస్తుతం బాలయ్య చేతిలో ఉన్న గోపిచంద్ మలినేని డైరెక్షన్లో తెరకెక్కబోయే powerful mass entertainer NBK 111 movie complete అయిన తర్వాత ఓ ఇద్దరు ముగ్గురు డైరెక్టర్స్ లైన్లో ఉన్నప్పటికీ వాళ్ళందరినీ కాదని, పైగా ఆ డైరెక్టర్స్ బాలయ్యకి ఇప్పటికే బ్లాక్ బస్టర్స్ అందించి మరోసారి పవర్ఫుల్ సబ్జెక్ట్స్ తో ఆయన కోసం వెయిట్ చేస్తున్నారు. మరి వీళ్ళందరినీ దాటుకొని దిల్ రాజుకు ఛాన్స్ ఇస్తాడా అనేది మాత్రం ప్రశ్నార్థకమే. ఒకవేళ అన్ని కుదిరి ఈ క్రేజీ ప్రాజెక్ట్ సెట్ అయితే మాత్రం బాలయ్య కెరీర్ లో one of the most stylish action entertainer గా బాక్సాఫీస్ రికార్డ్స్ ని తిరగరాయడం అయితే గ్యారంటీ. ఎందుకంటే బాలయ్య కోసం దిల్ రాజే స్వయంగా రంగంలోకి దిగి Malayalam sensational director Marco fame హనీఫ్తో కలిసి భారీ స్టైలిష్ యాక్షన్ మూవీకి కథ సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఈ సినిమాను పాన్ ఇండియన్ రేంజ్ లో తెరకెక్కించే అవకాశాలు కూడా ఉన్నట్లు సమాచారం. యాక్చువల్గా హనీఫ్ అంటేనే stylish action, intense making, వైలెన్స్కు సరికొత్త డెఫినేషన్ అనే పేరుంది. ఆయన సినిమాల్లో కథ కంటే ప్రజెంటేషన్, స్క్రీన్ పై కనిపించే ఎనర్జీకి మోర్ ఇంపార్టెన్స్ ఉంటుంది. మరీ ముఖ్యంగా లాస్ట్ ఇయర్ విడుదలైన మార్కో మూవీతో ఒక్కసారిగా సౌత్ అండ్ నార్త్ ఆడియన్స్ అటెన్షన్ని గ్రాబ్ చేశారు. అందులో విపరీతమైన హింస, రక్తపాతం ఉందంటూ విమర్శలు ఎదురైనా టార్గెటెడ్ ఆడియన్స్ను మాత్రం ఈ సినిమా బాగానే మెప్పించింది. సో సరిగ్గా ఇలాంటి టేకింగ్ స్టైలే బాలయ్య మాస్ ఇమేజ్ను మరింత బలపరుస్తుందని సినీ విశ్లేషకులు, బాలయ్య అభిమానులు అయితే భావిస్తున్నారు. పైగా ఈ క్రేజీ ప్రాజెక్ట్లో బాలయ్య సైకో పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతున్నాడు అనగానే ఒక్కసారిగా అంచనాలు పెరిగిపోయాయి. సో చూడాలి మరి ఈ ప్రాజెక్ట్ ఏ మేరకు వర్కౌట్ అవుతుంది అనేది. సో that's all guys. అన్నీ మర్చిపోయి బాలయ్య దిల్ రాజుకు ఛాన్స్ ఇస్తాడా లేదా అనే దానిపై మీ విలువైన అభిప్రాయాల్ని కింద కామెంట్స్లో తెలియజేయండి. I hope ఈ రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్, కామెంట్, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.